హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MUNEESWARA all in one channel. ఈ వీడియోలో అయితే మనం జొన్న రొట్టె ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకోవాలి. ఆ నీళ్ళల్లోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది పెంచుకునేసి నీళ్ళు బాగా మరిగించుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ అనేది తగ్గించుకునేసి ఈ పిండిని అయితే తీసుకోవాలి. మనమైతే ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటే ఒక గ్లాస్ అయితే పిండి తీసుకోవాలండి. ఎక్కువ అయితే కనుక తీసుకోకూడదు. తీసుకున్నామంటే అది మెత్తగా అయిపోయి అతుక్కొని పోతుంది. కాబట్టి ఒక గ్లాస్ నీళ్ళకి ఒక గ్లాస్ పిండి అయితే మాత్రమే తీసుకోవాలి. తీసుకొని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కలుపుకుంటే చాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే సరిపోతుంది. చపాతీ తిక్కుకునే చెక్క అయితే ఉంటుంది కదా అండి, ఆ చెక్క పైనకి వేసుకునేసి చేతికి అయితే తడి చేసుకునేసి ఈ విధంగా కలుపుకోవాలండి. చాలా వేడిగా ఉన్నప్పుడైతే కలపకూడదండి, కొంచెం చల్లారిన తర్వాత. అలాగని పూర్తిగా చల్లారకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు నీరు తీసుకొని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కనుక మనకు రొట్టె అనేది తిక్కడానికి బాగా ఈజీగా వస్తుందండి. ఈ జొన్న రొట్టె వల్ల అధిక ఫైబర్ ఉంటుందండి. దానివల్ల కాన్స్టిపేషను అంటే మోషన్ సరిగ్గా కాకోకుండా అట్లా ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. తర్వాత జొన్న పిండి తీసుకునేసి మనము చపాతీ ఏ విధంగా అయితే తిక్కుతామో అదే విధంగా తిక్కొచ్చండి. ఇది చేత్తో అయినా చేయొచ్చు, బట్ చేత్తో నాకైతే రాదు కాబట్టి ఈ విధంగా చేస్తున్నాను చూడండి. చేత్తో రాని వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఈ విధంగా వీడియోలు చూపిస్తున్నాగా పిండి ఎక్కువ తీసుకునేసి బాగా తిక్కుకోవాలండి. తర్వాత ఈ జొన్న రొట్టె వల్ల షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. నైట్ టైంలో జొన్న రొట్టె తినేస్తే ప్రొద్దున ఫాస్టింగ్లోని షుగర్ టెస్ట్ చేయించుకుంటారు కదండి, అప్పుడైతే కనుక షుగర్ అనేది కంట్రోల్లో చూపిస్తుందండి. కాబట్టి జొన్న రొట్టె చాలా ఉపయోగకరమైనది. కాబట్టి వారానికి 3-4 సార్లు తీసుకుంటే చాలా మంచిదండి. ఓకేనా? ఈ విధంగా తిక్కున్నారు కదా అండి. ఇప్పుడు ఈ జొన్న రొట్టె అనేది పెనం పైన కాల్చుకునేసేయాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి దానిపైన ఆయిల్ ఇలా వేసుకునేసి, ఆయిల్ ప్లేస్లో మీరు నీళ్ళు కూడా కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని వాటర్ చల్లి ఆ విధంగానే చేయొచ్చు. నేనైతే ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేసుకునేసి మనమైతే ఏదైతే జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని పెనం పైన వేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసి కాల్చుకోవాలండి.
దీనికైతే ఒక 5 నిమిషాలు అలాగ పడుతుందండి. బాగా కాల్చుకుంటే కనుక జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఈ జొన్న రొట్టె వల్ల వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. జొన్న రొట్టె తినడం వల్ల అయితే కనుక గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా, మలబద్ధకం ఉన్నా, తర్వాత వెయిట్ గెయిన్ వాళ్ళు ఉన్నా అన్నిటికీ అనేది ఉపయోగపడుతుందండి. దీంట్లో ఫ్యాట్ అనేది తక్కువ ఉంటుంది, ప్రోటీన్స్, ఫైబర్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ ఉంటుంది. దానివల్ల మన బాడీకి ప్రోటీన్, ఫైబర్ అయితే కనుక దొరుకుతుందండి. అందువల్ల మనము హెల్తీగా ఉంటాము. పూర్వకాలం వాళ్ళైతే ఎక్కువ జొన్న పిండితోనే జొన్న రొట్టె చేయడము, అన్నం చేసుకొని తినడము ఆ విధంగా చేస్తూ ఉండిండ్రండి. ఓకే అండి, రొట్టె అయితే చాలా సాఫ్ట్గా అయితే వచ్చిందండి. ఓకే అండి, ఈ వీడియో చూసారు కదా, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.